రాష్ట్ర ప్రభుత్వాన్ని పడగొట్టడానికి నిర్వహించే తొలి సభ ఇదని, వరంగల్ డిక్లరేషన్ తయారు చేశామని, రైతులకు ఏం చేయబోతున్నామనేది రాహుల్ గాంధీ సభలో ప్రకటించనున్నట్లు భువనగిరి ఎంపీ కోమటిరెడ్డి వెల్లడించారు. యాదాద్రి భువనగిరి జిల్లా భువనగిరి పట్టణంలోని గెస్ట్ హౌస్లో ఎంపీ కోమటిరెడ్డి వెంకటరెడ్డి మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ భువనగిరి పార్లమెంటు నియోజకవర్గం నుంచి కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు వరంగల్ సభకు భారీగా తరలిరావాలని పిలుపునిచ్చారు. భువనగిరి పట్టణ ముస్లిం సోదరులకు రంజాన్ శుభాకాంక్షలు తెలిపారు కోమటిరెడ్డి వెంకటరెడ్డి.
సెక్రటరేట్కి వచ్చేది లేదు. మూడు వేల కోట్లు వృధా. మంచి బిల్డింగ్ అది, పెద్ద రాష్ట్రానికే సరిపోయిన బిల్డింగ్ కూలగొట్టి ఇవాళ రైతుల కోసం ఐదు వేల కోట్లు పెట్టకుంటే చేతులు రాకుండా నాశనం చేస్తాం. వారికి ధైర్యాన్ని ఇవ్వడానికి రాష్ట్ర ప్రభుత్వాన్ని మొట్టికాయలు వేస్తూ రాష్ట్ర ప్రభుత్వం ఒత్తిడి తేవడానికే ఇవాళ మన నాయకుడు రాహుల్ గాంధీ గారు వీళ్ళలాగా దళితుని ముఖ్యమంత్రి చేస్తా, మూడు ఎకరాలు ఇస్తా, మోసం చేస్తా రాలే. రెండుసార్లు ప్రధానమంత్రి పదవి అవకాశం వచ్చింది. దేశం మొత్తం కాంగ్రెస్ నాయకులు అందరూ చెప్పి ఒత్తిడి తీసుకొచ్చి నువ్వు తీసుకో పదవి అంటే ప్రధానమంత్రి అంటే ఒక ఆర్థిక శాస్త్రవేత్తని ఐదేళ్ళు ఆర్థిక మంత్రిగా పనిచేసి దేశంలో సంస్కరణలు పివి నరసింహరావు పెట్టిన సంస్కరణ ఇంప్లిమెంట్ చేసి eight point five percent G D P తీసుకొచ్చిన మన్మోహన్ సింగ్ గారిని ప్రధానమంత్రి చేసి తప్ప ఆయన తీసుకోలేదు. ఆయన ఒక సింపుల్గా ఉండే వ్యక్తి. అలాంటి రాహుల్ గాంధీ గారు వస్తుంది కాబట్టి ఇలా రైతు పోరాటం మొదలవుతుంది. మనం ఈ ప్రభుత్వాన్ని పడగొట్టడానికి ఈ తొలి సభ వరంగల్. తెలంగాణ ఉద్యమం పుట్టిందే అరవై తొమ్మిది కానీ మొన్న కానీ కాకతీయ యూనివర్సిటీ వరంగల్ గడ్డ మీదనే పుట్టింది. అదే గడ్డ మీదకి వెళ్ళి ఈ తెలంగాణ వ్యతిరేక రైతు వ్యతిరేక ప్రభుత్వాన్ని ఓడగొట్టడానికి పెట్టిన సభ ఇది. ఇది కష్టాలైనా నష్టాలైనా ఎండ ఎండలున్నా జాగ్రత్త పడుతూ ఎక్కడికెక్కడ నాయకులు మీరు స్వచ్ఛ స్వచ్ఛందంగా కూడా రావాలని. ఎందుకంటే ఎనిమిదేళ్ళకని మీరు మీ బాధలు చూస్తుంటే నాకే బాధ అనిపిస్తుంది. ఎందుకంటే నాకే కాదు, ఎందుకంటే ఇంత కష్టపడి కూడా కాంగ్రెస్ పార్టీకి ఇంత క్యాడర్ ఉండి మీరు ఈ ప్రభుత్వం మీద ప్రజల కోసం కొట్లాడుతున్నారు. నేనైనా మీరైనా రాహుల్ గాంధీ అయినా తెలంగాణ ఇచ్చింది నాలుగు కోట్ల మంది బాగుండాలని చెప్పి. నిధులు నీళ్లు నియామకాలంటే అలా నీళ్లు లేవు, నిధులు లేవు, నియామకాలు లేవు. నిధులేమో ఆంధ్ర కాంట్రాక్టర్లు పోయినాయి, నీళ్ళే నీళ్ళేమో జగన్మోహన్ రెడ్డి వేసుకుపోయిండు. మా పక్కకున్న కొండపోచమ్మ మల్లన్న సాగర్ చూసి మేము ఏమైనా నీళ్లు చూడాలి తప్ప మా బస్వాపూర్ నిండదు, మా గంధమల్ల రద్దయింది, మా ఆలేరు భువనగిరికి ఒక సుక్క నీళ్ళు లేవు, ఎడారిగా మారిపోయింది. ఆయన మాత్రం గజ్వేల్కి ముఖ్యమంత్రి లాగా అసలు రెండు చెరువులు నింపుకున్నాయి. అంత పెద్ద రిజర్వాయర్ కట్టినోడు ఐదు వందలు పెట్టి గంధమల్ల రిజర్వాయర్ కట్టి బస్వాపూర్ నింపితే రెండు కాలువలు రెండు కాన్సెన్స్ బంగారం లాంటి పంట వంతుంది.